రమ్య మేడం దగ్గరికి ఒక వంద కేజీలు ఉన్నాయి అన్నారు కదా మేడం దగ్గరికి. ఆ మంచులో వచ్చేసరికి బాగా విపరీతంగా జలుబు చేసింది. తుమ్ములే తుమ్ములు బండి తోలేటప్పుడు. ఏమైంది జారుతుందా? ఇక్కడ పొద్దు పొద్దున్నే నేను ఇక్కడికి వచ్చానండి. ఇది పున్నం ఘాట్ దగ్గరలోకి వచ్చేసి నేను కాస్త పని ఉండే ఇక్కడికి మన పిల్లలు బుడ్డి పిల్లల్ని తీసుకుని వెళ్దాం అనేసి వచ్చాను నేను ఇక్కడికి. ఉదయం వచ్చేసేమో ఏడున్నర అయిపోయింది టైం వచ్చేసి, అంతే ఏడున్నర అవ్వస్తుంది. కానీ ఇక్కడ మేము వచ్చేసి అర్ధగంట నుంచి వెయిట్ చేస్తున్నాం. సన్నీ ఏమో అటువైపు కూర్చొని ఉండే, సన్నీని కూడా చూపిస్తాను మీకు. అదిగోండి సన్నీ అక్కడ ఉండ బండి మీద, ఆ చెట్టు ఒకటి అడ్డు వచ్చింది. నేను దగ్గరికి వెళ్ళి చూపిస్తానండి. వచ్చింది ఇక్కడికి. ఇప్పుడు దానికి బిస్కెట్లు పెడదాం అనుకుంటున్నా. దమ్మ బండిలోనే ఉన్నాయి అండి. సన్నీ బిస్కెట్లు వేసింది. తినమ్మా బుడ్డి తిను, కాస్త ఏందో కంగారు పడుతుంది మరి, తిను. దా ఇట్రా దా. ఇంటికైతే వచ్చేసి ఇంట్లో పని చేసుకోవాలి. టైం వచ్చేసేమో తొమ్మిది అయిపోయింది. ఇంక వంట కానీ అసలు ఏం స్టార్ట్ చేయలే నేను, బయటకు వెళ్ళేసి వచ్చా కదా అందుకని. ఇదిగోండి గిన్నెలు కడగాలి. ఆ నమ్మ కూడా పాప ఎదురు చూస్తున్నాయి. ఆ నమ్మను వాష్రూమ్ తీసుకెళ్ళాలి, పాలు తాపించాలి. ఆ నమ్మ పాలు తాగుతావా? పిచ్చి పిల్ల దిగులుగా ఉంది. ఇంకా వంట చెయ్యాలి. పిల్లల అన్నం కూడా ఇంకా పెట్టల, పొయ్యి మీదకి ఎక్కించలే. టైం చూస్తేనేమో తొమ్మిది అయిపోయింది. ఓ అమ్మ హాయ్ చెప్పు పిచ్చి పిల్ల, ఏం తింటావు? ఆకలేస్తుందా? ఓ అమ్మ తాకు ఊపుతుంది పిల్ల. హాయ్ చెప్పు అందగత్త. బా అండి రైస్ తీసుకురావటానికి విజయవాడలోనే, ఇంకా ఆ ఏరియాలు అంటే నాకు తెలీదు, వెళ్ళిన తర్వాత చూపిస్తాను నేను. నేను ఒక చోట దగ్గరికి, సన్నీ ఒక చోట దగ్గరికి వెళ్తాం. స్టార్ట్ అయిపోతున్నామండి. ఇంకా సన్నీ సన్నీ హాయ్ చెప్పొచ్చుగా. హాయ్. పిల్లోడే బండి తోలేదు.
అది డిష్.
కనకదుర్గమ్మ గుడి అండి ఇది వచ్చేసి.
పైన ఇలా ఉంది కొండ మీద గుడి. అది వచ్చేసి మంగళగిరి వెళ్ళేది బ్రిడ్జి, చిన్న బ్రిడ్జి అది. అంటే అటువైపు బస్సులు అవి వెళ్ళవు, ఓన్లీ ఆటోలే వెళ్తాయి అటు. మనం వెళ్ళేది అక్కడ కాదులేండి, ఇంక వేరే చోట దగ్గరికి, సింగనగర్ వైపు వెళ్ళేది. కాకపోతే ఇటు బిసెంట్ రోడ్ వైపు నుంచి వెళ్తున్నాం. అక్కడ కూడా చిన్న పని ఉంది, అది చూసుకొని వచ్చేసి అటు వెళ్ళిపోతున్నాము. ట్రాఫిక్ ఫుల్గా బందర్ రోడ్లో. నా వెనకాల కూడా ఉంది, చూపిస్తా మీకు. సరే సరే, ఆ బస్సు వాడికి దారి ఇవ్వాలంట. గుడదలే కదా, అదే ఎంత మొన్నే తిన్నాలు జరిగింది కదా
నగర్ కరెన్సీ నగర్.
ఇక్కడ కరెన్సీ. ఇంక ఇటు లోపలికి ఇంకెంత దూరం వెళ్ళాలి నాన్న? ఈ మూల మీదకా మళ్ళీ సందులోకి వెళ్ళమన్నారండి. సన్నీ రైస్ తీసుకుని వస్తుండ్రు, ఇక్కడ పెట్టేసి. తాడు ఒకటిగా ఉందండి, లూజ్గా ఉందా? ఇక్కడే ఉన్నారు వాళ్ళు కూడా పెడతారంట అన్నం ఇక్కడ. ఇది ఇది ఏరియా వచ్చేసి రెండు మూటలు ఇచ్చారండి. వీడికేమో జన్ని సన్నీకి వచ్చి బాగా తుమ్ములు వచ్చేస్తుంది, జలుబు చేసింది. ఇవాళ ఉదయం కూడా పొద్దున్నే కదా. వీడు బండి తోలుతున్నా కానీ సన్నీ ఓ పక్కగా నా టాబ్లెట్ వేసుకో సన్నీ కొనుక్కొని. ఈ బండి తోలుతున్న బండి ఊగుతుంది, అసలు తుమ్ములు అయితే అస్సలు కాగట్లేదు.
మధ్యాహ్నం వేసుకోవాల్సింది టాబ్లెట్లు. ఇవాళ ఉదయం బయటకు వచ్చాం కదండి పిల్లల గురించి అని చెప్పి వేరే పని మీద వచ్చాము అక్కడికి. బాగా మంచులో తిరిగేసరికి అసలు సన్నీ పడదు, మంచు పడదు. చలికాలం అప్పుడు కూలింగ్ వాటర్ తాగినా కూడా పడదు. ఆ మంచులో వచ్చేసరికి బాగా విపరీతంగా జ్వరం చేసింది. తుమ్ములే తుమ్ములు బండి తోలేటప్పుడు. వచ్చేసి మళ్ళీ మేము రమ్య మేడం దగ్గరికి వెళ్తున్నామండి. రమ్య మేడం దగ్గరికి ఒక వంద కేజీలు ఉన్నాయి అన్నారు కదా మేడం దగ్గరికి. అక్కడే ఇక ఆటో మాట్లాడుకొని వచ్చేద్దామని చెప్పేసి ఇప్పుడేమో ఏం బండి మీద తీసుకొని వెళ్తున్నాం. మూటలు వచ్చేసి టైం వచ్చేసి ఇప్పుడు పావు తక్కువ ఎనిమిది అయిపోయింది. మరి అక్కడికి వెళ్ళేసరికి ఎంత టైం అయిద్దో తెలీదు. మళ్ళీ మన పిల్లలకి అన్నం కూడా పెట్టాలి, నేను పిల్లలకి వెళ్ళి అన్నం పెట్టాలి. ఈ మేడం వాళ్ళ దగ్గర అండి రైస్ వచ్చేసి రెండు మూటలు వచ్చేసి మన కింద మేడం ఇచ్చారు కదా. ఇవేమి ఎన్ని మూటలు నాన్న? దా అరటిపండ్లు ఎవరికైనా ఇచ్చేసే అండి. బియ్యం అన్నీ ఇద్దరి దగ్గర తీసుకొచ్చాం. రెండు మూటలు వచ్చేసాము వేరే మేడం దగ్గర, తక్కువ వచ్చే రమ్య మేడం. అన్నీ లిఫ్ట్లో పెట్టేస్తావా? వాడే మోస్తున్నా. అయ్యో మొయ్యలేనయ్య నేను. ఏమైంది జారుతుందా? మళ్ళీ తింపటం సాహసం బాగా చేస్తుంది సన్నీ. డోర్ తీస్తుంది. ఆ బ్యాగులు అవన్నీ తీసేసుకోండి. ఇల్లు ఇరుకైపోద్దేమో వాళ్ళగా, అదే తిరగటానికి ప్లేస్ ఉండదు. పోదాని మీద ఒకటి పెట్టేసి భోజనం చేస్తున్నావు నువ్వు, మోస్తావా బియ్యం? ఆ బ్యాగ్ తీరా. సరే అద్దా హనీ ఇట్రా. సరే నువ్వు కూడా తీసురా. సరే హనీ కూడా వచ్చిందంట పద. హనీ వెళ్ళి తీసురా పో, మరి తీసురావా? సరే.